హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మైక్రోవేవ్లో రైస్ ఎలా కుక్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా microwave సేఫ్ బౌల్ తీసుకుని ఒక గ్లాస్ బియ్యాన్ని బాగా కడుక్కుని అందులో వాటర్ పోసి నాననివ్వాలి ఒక అరగంట సేపు. అరగంట తర్వాత ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు చొప్పున పోసుకుని మైక్రోవేవ్లో పెట్టుకుని దీని మీద మూత పెట్టకూడదు. మనం బాయిల్ చేసినప్పుడు ఏదైనా బాయిల్ చేసినప్పుడు మనం మూత పెట్టకుండా మైక్రోవేవ్లో పెట్టాలి, లేకపోతే పొంగిపోతుంది. microwave క్లిక్ చేసి నైన్ హండ్రెడ్ what select చేసుకుని ఎయిట్ మినిట్స్ టైం పెట్టి స్టార్ట్ చేసుకోవాలి. ఎయిట్ మినిట్స్ అయిపోయింది. డోర్ తీసుకుని రైస్ బాగా కుక్ అయిందండి. అలా మనం ఎక్కువ క్వాంటిటీ పెట్టుకున్నప్పుడు టైం కూడా ఎక్కువ పెంచుకోవాలి. చూసారు కదండి, మైక్రోవేవ్లో రైస్ ఎలా కుక్ చేయాలనేది ఇప్పుడు చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye for now.